చచ్చిపోదామని ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు విరక్తి చెంది అప్పుల బాధలు తట్టుకోలేక కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక కొంతమంది పిల్లలు లేరని గొడ్రాండి బతుకు బతకలేక అత్తమామలో భర్త ఈ దరిద్ర దాన్ని చేసుకున్నాను పిల్లలు లేరు ఈ గొడ్డు పోదానికి దీన్ని వదిలి ఇంకొక దాన్ని చేసుకోవాలని అనే మాటలు వింటా ఇంకా నేను ఎందుకు బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి ఆత్మీయ జీవితంలో పడతాల్ కొంతమంది కృంగిపోయి ఉన్నారు మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు నేను చెప్తున్నా ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి నా దేవుడు చేస్తాడు నా దేవుడు చే